నేను నిజంగా చూస్తున్నాను కదా, అందరు బాగా చేస్తారు. నేను ఒక్కొక్కరిని
వర్క్ విషయంలో మాత్రం మేము చేస్తాం మేడం. కాకపోతే ఇగో ఇట్లాంటి వచ్చేయడం వల్ల మా నోరు కొంచెం పెద్దగా అయ్యేసరికి జిల్లా వరకు ఇక
ఇదే
ఎవరైతే నోరు చేస్తారో వాళ్ళు
ఇవన్నీ మేము వీళ్ళకి చెప్తాం, వాళ్ళు ఇంకా ఎక్కువ అరవడం.
నేను doctor Sushmita, medical officer at PHC Rajapur. So నేను ఈరోజు హీట్ రిలేటెడ్ ఇల్నెస్ ఏంటి ఉంటాయి, దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అని చెప్తున్నా. సో జనరలీ మనకి ఈ సీజన్ మార్చ్ నుండి June mid or June end వరకు మనకి హీట్ రిలేటెడ్ ఇల్నెస్ కామన్గా ఉంటాయి. సో మనం చూస్తాం కదా, ఎండ సివియారిటీ పెరిగే కొద్దీ దానికి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే డీహైడ్రేషన్ అట్లా స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎండ టైం, పీక్ ఎండ టైం 12 నుండి 4 వరకు ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటకి వెళ్ళకుండా ఉండేలాగా చూసుకోవాలి. మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్స్ ఎవరు ఉంటారు? గర్భిణీ స్త్రీలు కానీ, చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ ఇట్లా ఉంటారు. సో వాళ్ళని ఈ టైంలో బయటకు వెళ్లకుండా అవాయిడ్ చేయగలిగితే వాళ్ళకి హీట్ రిలేటెడ్ ఇల్నెస్ రాకుండా ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా జనరల్లీ అందరు జనాలు కూడా ఈ దాని నుండి ఎట్లా ప్రివెంట్ చేసుకోవాలి అని అంటే ఎప్పటికప్పుడు హైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి. హైడ్రేషన్ అంటే ఎక్కువ వాటర్ are water related నీటికి సంబంధించిన లైక్ కొబ్బరి నీళ్ళు కానీ, వాటర్ కానీ, ఫ్రూట్స్ కానీ అట్లాంటివి తీసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు హైడ్రేట్ అవుతూ ఉంటారు. సో హైడ్రేషన్ ఎట్లా? దాహం వేస్తేనే తాగడం హైడ్రేషన్ కాదు. మీరు ఎప్పటికప్పుడు మీరు కంటిన్యూస్గా like 4 to 5 liters of water maintain చేసుకోగలిగినారు అని అంటే హైడ్రేట్ అవుతారు. Or at least 15 glasses of water తాగితే హైడ్రేటెడ్గా ఉంటారు. దాహం వేసింది అని అంటే మీరు డిహైడ్రేషన్కి స్టార్ట్ అవుతున్నారని ఇండికేట్ చేస్తున్నారు. సో వాటర్ ఎక్కువగా తీసుకుంటా ఉంటే మీరు డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. అండ్ దీంట్లో ఇంకొక ప్రికాషన్, చిన్న బేబీస్ 6 మంత్స్ లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా జనరల్గా మేము చెప్తాము 2 అవర్స్కి ఒకసారి పాలు ఇవ్వమని చెప్తాము. ఇది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మార్నింగ్ అవర్స్, నైట్ అవర్స్ ఏమి సంబంధం లేకుండా వాళ్ళకి ఎక్కువగా ఫీడింగ్ ఇస్తూ ఉంటే వాళ్ళు డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. వాళ్ళు ఎక్కువ మోస్ట్ కామన్ డిహైడ్రేషన్కి వెళ్ళే ఛాన్సెస్ వాళ్ళలో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మాత్రం పక్కా 2 అవర్స్కి ఒకసారి పాలు ఇచ్చేలాగా చూసుకోవాలి. ఈ దాంతో పాటు మనం ఇంకా హైడ్రేషన్ ఎట్లా మెయింటైన్ చేస్తాం? మన పిహెచ్సి నుండి మన పిహెచ్సి సబ్ సెంటర్స్ ఉంటాయి. లోకల్ సబ్ సెంటర్ అంటే రాజాపూర్ లోకల్ సబ్ సెంటర్, కుచర్కల్, తిరుమలాపూర్, ఉడిత్యాల్, రంగారెడ్డి కూడా, ఇట్లా మనకి 5 ప్లేసెస్లో సబ్ సెంటర్స్ ఉంటాయి. ఆ 5 సబ్ సెంటర్స్లో కూడా ఓఆర్ఎస్ అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా తీసుకోవడానికి అవైలబిలిటీ ఉంటుంది. If in case మీరు ఆ ప్లేస్కి రాలేకపోతే ఎవ్రీ ఆశా దగ్గర మేము ఓఆర్ఎస్ స్టాక్ ఉంచి పెడతాం అన్నమాట డిస్ట్రిబ్యూషన్ కోసం. సో మీరు ఏ ఆశ అవైలబిలిటీ ఉంటే వాళ్ళ దగ్గర మీకు నీడ్ ఉంది అని అంటే ఓఆర్ఎస్ తీసుకోండి. ఇంకా డేస్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ ఏప్రిల్లో మేలో మేము ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేస్తాం. సో ఓఆర్ఎస్ ఎప్పటికప్పుడు తాక్కుంటూ కొబ్బరి నీళ్ళు, వాటర్, ఫ్రూట్స్లో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయి. వాటర్ మెలన్ కానీ, గ్రేప్స్ కానీ, కీరా కానీ ఇట్లాంటివి తీసుకుంటే మీరు ఎప్పటికప్పుడు హైడ్రేటెడ్గా ఉంటారు.
మీరు ఈ మిడ్ పీక్ టైం చెప్పినాం కదా ఇందాక, ఆ పీక్ టైంలో ఎండలో వెళ్ళాల్సిన సిచ్యువేషనే ఉంది అని అంటే మీరు ఐదర్ క్యాప్ పెట్టుకోవడము, అంబ్రెల్లా క్యారీ చేయడమో చేయాలి. ఇవి మెయింటైన్ చేస్తే మనం ఎండకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా మెయింటైన్ చేస్తాం. అండ్ ఏ ప్రాబ్లమ్స్ ఏం వస్తాయి? సో మనం చూస్తే జనరల్గా ఫస్ట్ చూసేది ఎప్పుడైనా డీహైడ్రేషన్. డీహైడ్రేషన్ని మనం ఇలా అవాయిడ్ చేయొచ్చు, హైడ్రేట్ చేసుకుంటాం. ఈ దాంతో పాటు మనకి హీట్ ర్యాషెస్ అని, heat cramps, heat exhaustion, heat syncope, heat stroke అని కొన్ని వెరైటీస్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. హీట్ ర్యాషెస్తో స్టార్ట్ అయ్యి హీట్ సింకోప్, ఇవి highest thing heat syncope. So ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం ఎప్పటికీ హైడ్రేట్ చేసుకుంటాం. సో మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా జనాలలో ఒక పర్సన్ కింద పడిపోయి, వడదెబ్బ అని చెప్పి కింద పడిపోయి కళ్ళు తిరిగి పడిపోయి ఉంటారు కదా, అట్లాంటి టైంలో ఏం చేయాలి? అది జనరల్గా ఫస్ట్ ఒక పర్సన్ కింద పడ్డారు అని అంటే ఆయన బ్రీతింగ్, హార్ట్ రేట్ ఉందా లేదా చూసుకోవాలి. అండ్ ఆయనని ఎండ నుండి షేడ్ ప్లేస్కి తీసుకురావాలి. అన్ని బట్టలన్నీ ఓపెన్ చేసేసి ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఉంటే అది ఆన్ చేయాలి. ఒకవేళ ఆయన కాన్షియస్లో ఉన్నాడు అని అంటే ఆయనతోని కొంచెం వాటర్ తాగించి, ఒకవేళ మీరు PHC or sub centre availability ఉంది దగ్గరలో అని అంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు. మీకు కుదిరితే అక్కడ ఐస్తోని ఆయనని కూల్ డౌన్ చేయడానికి, ఆయన బాడీ టెంపరేచర్ని కూల్ డౌన్ చేయడానికి ఐస్ ప్యాక్స్ కూడా యూటిలైజ్ చేయొచ్చు. ఆయన కాన్షియస్లో ఉన్నాడంటే వాటర్ తాగించి ఒక 20 మినిట్స్ అబ్జర్వేషన్లో చూసేసుకొని then rest of the treatment మీరు పిహెచ్సిలో చేయొచ్చు. If in case ఆయనకి ఆర్ ఆమెకి ఒకవేళ బ్రీతింగ్ are airway లేదు, అట్లాంటి టైంలో వాటర్ తాగేయడం కానీ అట్లాంటి థింగ్స్ ఎప్పుడు చేయొద్దు. కాన్షియస్లో are breathing, heart beat లేని టైంలో వాళ్ళకి ఎప్పుడు వాటర్ తాగించకూడదు. ఇది మెయిన్ ప్రికాషన్. ఎంబడే పిహెచ్సికి తీసుకొచ్చి ట్రీట్మెంట్కి తీసుకొచ్చేసేయాలి. దీంతో పాటు మనకి 100 డేస్ లేబర్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీ టైమింగ్స్ కొంచెం షిఫ్ట్ చేసుకొని ఎర్లీ అవర్స్లో వర్క్ ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే 12 ఆర్ 1 వరకు మీ వర్క్ ఫినిష్ చేయడం, ఆర్ 12 వరకు వర్క్ చేసి మీరు 3 వరకు బ్రేక్ తీసుకొని then అన్న వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ఆ మిడ్ గ్యాప్లో మాత్రం మీరు కొంచెం ఎండలో వెళ్లకుండా ఉండగలగాలి. అండ్ మీ సరౌండింగ్స్లో మీ ఏరియాలో ఆశాస్ ఉంటారు, వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు మీరు ఓఆర్ఎస్ తీసుకోవచ్చు. మీరు ఓఆర్ఎస్ తీసుకుంటూ వాటర్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు హైడ్రేట్ చేసుకుంటే మీకు హీట్ రిలేటెడ్ ఇల్నెస్ ఏవి రాకుండా ఉంటాయి. ఫోకస్ అంటే మనకి రాజాపూర్ పిహెచ్సిలో అన్ని ఫెసిలిటీస్, ప్రైమరీ హెల్త్కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడికి మా దగ్గర OP almost 130 to 150 OP daily వస్తుంది. మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ అంటే గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి కావాల్సిన అన్ని సదుపాయాలు లైక్ డెలివరీస్ కానీ, ఇమ్యునైజేషన్ అంటే టీకాలు కానీ అన్ని అవైలబిలిటీ ఉంటుంది. సో మా దగ్గర డెలివరీస్ ఈ మంత్ అయితే 5 డెలివరీస్ అయినాయి. సో మేము సజెస్ట్ చేసేది అందరికీ ఏంటంటే నార్మల్ డెలివరీస్ మనకి గవర్నమెంట్లోనే మ్యాక్సిమం అవుతాయి కాబట్టి జనాలందరూ అవగాహనలోకి రావాలి. ఏంటంటే నార్మల్ డెలివరీస్ అవుతాయి, only PHC or government hospital అవుతుంది. సో అందరూ మోటివేట్ అయ్యి ఇప్పటి నుండి డెలివరీస్ అందరూ పిహెచ్సికే రావాలని కోరుకుంటున్నా. దాంతోపాటు మన దగ్గర అన్ని టీకాలు అవైలబుల్ ఉంటాయి. వెనస్డే, సాటర్డే సెషన్స్ ఉంటాయి. ఆ టైంలో మీరు వచ్చి టీకాలు తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అదన్నీ యూటిలైజ్ చేయాలని కోరుకుంటున్నాము. మన దగ్గర ఐపీ సర్వీసెస్ కూడా ఉంటుంది. డాగ్ బైట్ కానీ, స్నేక్ బైట్ కానీ అన్నిటికీ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంటుంది. సో అందరూ యూటిలైజ్.